జగిత్యాల జిల్లాలో వరుస చోరీలకు పాల్పడిన నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్ తరలిస్తున్నట్టు డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. జిల్లాలో వరుస చోరీలకు పాల్పడుతున్న దొంగలను పట్టుకునేందుకు 3 ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టినట్టు తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో నలుగురు నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకున్నామని వివరించారు. నిందితుల నుంచి ఒక స్విఫ్ట్ డిజైర్ కార్, 2 మొబైల్ ఫోన్లు, దొంగతనానికి ఉపయోగించిన ఇనుప రాడ్తో పాటు 24.5 గ్రాముల బంగారు నగలు, 19,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు. నలుగురు వ్యక్తులు కలిసి దొంగతనాలకు పాల్పడుతున్నారని, వీరిని అంతర్రాష్ట్ర దొంగలుగా గుర్తించామని తెలిపారు. ఈ సమావేశంలో సిఐ సుధాకర్తో పాటు పలువురు ఎస్ఐలు పాల్గొన్నారు.
మన జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దరూరు గ్రామంలో దాదాపు 4 ఇండ్లలో దొంగతనాలు జరిగినాయి. హెచ్బీలు తాళాలు పగలగొట్టి గుర్తు తెలియని దొంగలు బంగారు నగలు మరియు నగదు ఎత్తుకెళ్ళినారు. దీని మీద మన ఎస్పీ గారి ఆదేశం మేరకు ఒక స్పెషల్ టీంలు ఫామ్ చేసినాము. ఎస్ఐ రూరల్ సదాకర్ మరియు కిరణ్ ఎస్ఐ మెట్పల్లి ఎస్ఐ ఆధ్వర్యంలో ఓ స్పెషల్ టీంలో ఫామ్ చేసి దీనిలో కొంచెం టెక్నికల్ క్లూ వచ్చింది. ఇది మహారాష్ట్రకు చెందిన దొంగల ముఠా పని అని తెలియ వీళ్ళు అక్కడికి వెళ్ళి ఈ దొంగల ముఠాను కొంతమందిని గుర్తించడం జరిగింది. వాళ్ళు అక్కడికి వెళ్ళినా కూడా ఏంటంటే అక్కడ నుంచి వాళ్ళు వేరే దగ్గర వెళ్ళారు. తర్వాత ఈరోజు అందులో ఆ ముఠాలోని ఒక ముగ్గురు వ్యక్తులను మేము అరెస్ట్ చేసినాము. దానిలో ఒకతను జువెనైల్, మిగతా అతని పేరు ముండే శ్రీకాంత్, తర్వాత రాహుల్ సాయినాథ్. వీళ్ళిద్దరూ మహారాష్ట్రకు చెందిన వాళ్ళు. ఇంకో అతను అసలు మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో ముండే అనిల్ అనే వ్యక్తి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళ దగ్గర నుంచి కొంత సొత్తు, ఆ బంగారం నగలు కొన్ని, ఆ దొంగతనం జరిగిన సంఘటనకు సంబంధించిన నగలు ఇప్పుడు రికవరీ చేయడం జరిగింది. మిగతా ఇంపార్టెంట్ నిందితుడు అనిల్ దొరికితే మనకు మిగతా సొత్తు కూడా మనకు రికవరీ జరుగుతుంది.